ఆ ప్రభుత్వ గురుకుల పాఠశాలలో చదివిన ఎంతో మంది విద్యార్థులు ఉన్నత స్థానాల్లో నిలిచారు. కానీ ఆ బడి పరిస్థితి మాత్రం ప్రస్తుతం దారుణంగా తయారైంది. అక్కడ చదివే విద్యార్థులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక భయం భయంగా గడుపుతున్నారు.
ఇది జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాల. తుప్పుపట్టిన బోర్డును చూస్తేనే ఈ బడిని ఎన్నేళ్ల క్రితం నిర్మించారో తెలుస్తోంది. ఇక్కడ ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఐదు వందల నలభై మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. పాఠశాల భవనం పూర్తిగా శిథిలావస్థలోకి చేరింది. ఎప్పుడు ఏం జరుగుతుందోననే భయం విద్యార్థులు వారి తల్లిదండ్రుల్లో నెలకొంది. తరగతి గది, విద్యార్థులు నిద్రించే గది ఒకటే కావడంతో దుస్తులు, పుస్తకాలు పెట్టుకోవడానికి నానా అవస్థలు పడుతున్నారు. పాఠశాల భవనం చుట్టూ ఏపుగా పెరిగిన మొక్కలు, ఆ పక్కనే పంట పొలాలు ఉండడంతో తరచూ పాములు, తేళ్లు, విషపురుగులు వస్తున్నాయి. ఇటీవల ఎనిమిదో తరగతి చదువుతున్న గణాదిత్య అనే విద్యార్థికి ఏం జరిగిందో తెలియదుగాని నోటి నుంచి నురగలొచ్చాయి. తల్లిదండ్రులొచ్చి ఆసుపత్రికి తరలించేలోపే విద్యార్థి మృతి చెందాడు. ఈ ఘటన జరిగిన కొన్ని గంటల్లోనే మరో ఇద్దరు విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వారిని తొలుత నిజామాబాద్కు, ఆ తర్వాత హైదరాబాద్కు చికిత్స కోసం తరలించారు. పాఠశాల సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించారని తల్లిదండ్రులు ఆరోపించారు. గణాదిత్య మరణంతో సహచర విద్యార్థుల్లో భయం నెలకొంది. తల్లిదండ్రులను పిలిపించుకుని తమ స్వగ్రామాలకు వెళ్లిపోతున్నారు.
ఫిఫ్త్ నుంచి వెళ్ళి పాత డార్మెటరీలో అంటున్నాం, బాగా ఊరుస్తుంది. ఫిఫ్త్ నుంచి వెళ్ళి బిల్డింగ్ అవుతుంది అవుతుంది అంటారు కానీ అది అవుతలే. లాస్ట్ ఇయరే కలర్ వేసారు, అది ఇంకా వర్క్ కాలే. అది వర్క్ అయితే సేఫ్ అవుతుంది అని అనుకుంటున్నాం. పాత రూమ్లలో అంటే పాములు అవి వచ్చి కుడుతున్నాయి, దోమలు బాగా కుడుతున్నాయి. అంత గడ్డి గడ్డి ఉన్నడికి ఏం పాము వచ్చి తెలుస్తలేదు. పాములు, పురుగులు, తేళ్ళు అన్నీ కొంచెం భయం భయంగా ఉంటున్నాం. పాత రూమ్లు ఊరుతున్నాయి. అంత రాత్రి వర్షం పడ్డ రాత్రి అయితే బకెట్లు పెట్టుకునే వండుకోడు, అంత లైట్ వేసుకొని.
రూమ్లోకి ఒకసారి తేలొచ్చింది. క్లాసులు రూమ్లు కూడా మంచిగా లేవు. కొన్ని కొన్ని రూమ్లు కూడా ఉరుతున్నాయి. కోతులు కూడా రూమ్లోకి వస్తున్నాయి. మా పాత రూమ్ నుండి కూడా ఇబ్బంది పడుతున్నాం.
పాత షెడ్ల నుండి ఎలుకలు బిలకలు వచ్చుకుంటా తోక్కుంటా చేసినాయి. ఇప్పుడు నిన్న నైట్ అయితే బిల్డింగ్లకు అయితే మార్చారు ఈ ఇన్సిడెంట్ అయినాక.
రెండు వేల పదహారులో నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలతో కొత్త భవనానికి శ్రీకారం చుట్టి నిర్మాణం ప్రారంభించారు. అప్పట్నుంచి ఇప్పటి వరకు భవనం పనులు పూర్తి కాలేదు. అసంపూర్తిగా ఉన్న భవనంలోనే ఇంటర్ విద్యార్థులకు బోధన జరుగుతోంది. విద్యుత్ సౌకర్యం కూడా లేదు. కరెంటు వైర్లను తాత్కాలికంగా ఏర్పాటు చేశారు. ఆ వైర్ల వల్ల తమకు ప్రమాదం పొంచి ఉందని విద్యార్థులు అంటున్నారు. ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వల్లే ఇటువంటి పరిస్థితి వచ్చిందని స్థానికులు ఆరోపిస్తున్నారు.
చూస్తే ఏం ఫెసిలిటీ బాగాలేదు. దీని విధంగా నేను ప్రిన్సిపాల్ దగ్గరికి తీసుకెళ్తే ప్రిన్సిపాల్ మాకేం ఫండ్స్ వస్తలేవు, మేము ఏం చేయమంటాం, ఇట్లే ఉంటుంది అన్నట్టు ఆయన కూడా మాట్లాడిండు. అయితే ఫండ్స్ రాని ఎందుకు రాని చేస్తారని నేను ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నా. ఎక్కడ ఇక్కడ చూస్తే ఎంత దారుణంగా ఉందంటే ఏ పేరెంట్స్ వచ్చినా ఎవరు కూడా మాట్లాడితే వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ లేదు. మరి ఎక్కడికి వెళ్ళుడు, ఏ ఏ విధంగా ఈ పిల్లలకు న్యాయం అవుతుంది, విద్యార్థులకు అనేది నేను ఒక పేరెంట్స్ గా నేను ప్రశ్నిస్తున్నా.
ప్లీజ్ దయచేసి మినిస్టర్ కానీ ఎవరైనా సీఎం గారు కానీ ఈ పెద్దాపూర్ గురుకులంను దీని మీద శ్రద్ధ పెట్టి దీనికి మంచి ఫండ్స్ కానీ ఏదైనా మంజూరు చేయగలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈ పిల్లల్ని పాత భవనంలో ఉంచడం వలన రేకుల షెడ్డు పూర్తి అసంపూర్తిగా ఉన్నందు ఉన్నందున మేము కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ అబ్బాయి చనిపోవడం వల్ల మాకు భయం కనిపించి మా పిల్లల్ని తీసుకుపోవడానికి స్కూల్కి వచ్చినాము, ఇంటికి తీసుకెళ్తున్నాము.
ఈ స్కూలుకు విండోస్ లేవు, ఏవి ప్రాపర్ గా లేకుండా తలుపులు లేవు. పాపం పిల్లలు కింద పడుకుంటా ఉన్నారు. మరి ఆ బిల్డింగ్ కంప్లీట్ కాలే. టూ థౌజండ్ సిక్స్టీన్ లో టెండర్ అయిన బిల్డింగ్ గురుకుల పాఠశాలకు నాలుగున్నర కోట్లు పెట్టి ఎనిమిది సంవత్సరాలు బిల్డింగ్ కంప్లీట్ కాలే. అంటే గత ప్రభుత్వం మొద్దు నిద్రతోటి ఉండి ఏమి జరుగుతుంది, ఒక నిర్లక్ష్యానికి పాలనను గాలికి వదిలేసిన ప్రభుత్వం ఏదైనా అంటే ఉందంటే కేసీఆర్ ప్రభుత్వం.
ఎంతో మంది విద్యార్థుల జీవితాన్ని తీర్చిదిద్దిన పాఠశాల దీనావస్థకు చేరడంపై స్థానికులు, పూర్వ విద్యార్థులు ఆవేదన చెందుతున్నారు.